ముద్రగడ పద్మనాథం గారు తన పేరుని మార్చుకున్న మార్చుకున్నారని తెలిసిన దగ్గర నుంచి అధికారిక దగ్గర నుంచి గుంటూరు నుంచి ప్రత్యేకంగా వచ్చి వారిని అభినందించాలనే ఉద్దేశంతో చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాను కానీ ఈ రోజుకి ఎందుకు వారిని అభినందించాలని అనుకుంటున్నాను నాకు చాలా కాలం నుంచి వారు చేశాను ముఖ్యంగా నేను న్యాయవాదం గుర్తు చేసుకున్నట్టు శాసనసభ్యుడిగా కాత ముందు దట్టు వంగవీటి మోహన్ రంగా గారి హత్యకు ముందు ఒక చరితాత్మకమైనటువంటి మీటింగ్ విజయవాడ నడివండిలో కాపుదాడు వేడుకో జరిగినప్పుడు ముద్రగడ పద్మనాభం గారు తెలుగుదేశంలో ఉన్నారు తెలుగుదేశానికి రాజీనామా చేసి ఆ రోజు కాపునాడు మీటింగ్ వచ్చి ఆ రోజు ప్రధానమైనటువంటి వక్తగా ముఖ్య అతిథిగా పాల్గొని కాపునాడుకు బండి తెచ్చారు ఆ రోజున మంగీటి మోహన్ రంగారావు గారు జైల్లో ఉన్నారు ఆ రోజు తృణప్రాయంగా తన పదవిని వదిలి కాపునాడుకు హాజరైన దగ్గర నుంచి వారంటే నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం